హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ముందుగా మీకైతే బీలేటెడ్ సంక్రాంతి శుభాకాంక్షలని మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా. మీకు మీరు చూస్తున్నది హరిదాసునండి. ఇప్పుడు హైటెక్ haridasu అండి ఈయన. ఇదివరకైతే మా చిన్నతనంలో అయితే కాళ్ళకి గజ్జలు కట్టుకుని, నెత్తి మీద అది కుండ పెట్టుకుని, భుజాన తుంబర వేసుకుని పాటలు పాడుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ అయితే వీధులంటూ తెల్లవారుజామున తిరిగేవారండి. ఇప్పుడైతే మారుతున్న కాలానికి అనుగుణంగా ఇలా హైటెక్ టైపులో బండి మీద అయితే తిరుగుతున్నారండి haridasu. ఈ విధంగా అయితే బండి మీద వెళ్ళి మైక్ పెట్టుకుని పాటలు కూడా ఏమి వాళ్ళు పాడతలేదు, మైక్ పెట్టుకుని అలా ఇంటింటికి వెళ్ళి వాటిని అయితే సేకరిస్తున్నారండి, భిక్షాన్ని అయితే సేకరిస్తున్నారు. తర్వాత మీరు చూస్తున్నది gangireddu అండి. ఇది మా ఏరియాలో gangireddu అంటారు, మీ ఏరియాలో ఏమంటారో కొంచెం కామెంట్ చేయండి. ఎక్కడ మ్యాక్సిమం ఎక్కడైనా ఒకలా gangireddu అని అంటారు. మెడలో గంగ గంగడోలు, కాళ్ళకు గజ్జలు, కొమ్ములకు అందమైన గంటలు, వీపున పట్టు వస్త్రాలు ధరించి తెల్లవారక ముందే గంగిరెద్దులు నడుచుకుంటూ వస్తుంటే ఆ సవ్వడికి పల్లెలు పట్టణాలు అన్నీ నిద్రలేచేవండి. gangireddu వస్తుంటే అక్కడంతా పండగ వాతావరణం అయితే నెలకొండేది, పండగలా ఉండేది. చుట్టూ జనం గుమిగూడి gangireddu చేసే విన్యాసాలు అయితే చూసి ఆనందపడేవారండి. పిల్లలు పెద్దలు అందరూ గంతులేస్తూ సంబరపడి gangireddu ఆడించే ఆట వాళ్ళకి పదో పరకో ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకునేవారండి. కానీ ఇదంతా ఒకప్పుడు. ఇప్పుడు బిజీ లైఫ్కి అలవాటు పడి పోయి బిజీ లైఫ్ పండగ నెలలో కూడా ఈ గంగిరెద్దులు కనపడటం లేదండి. సంక్రాంతి నెలకు ముందు సంక్రాంతి నెలకు ముందు నుండే మొదలయ్యే ఈ గంగిరెద్దు కోలాహలం ఇప్పుడు పండగ పూట కూడా కనిపించడం లేదు. gangireddu ఆట వెనుక.
చీర అరటిపళ్ళు పెట్టి రెండు వందలు ఇచ్చారు. రెండు వందలు ఇస్తే లక్షా కోటి రూపాయలు వారి పెట్టిలో దేవుడు కళ్ళ చేత. ఎంత బాబు మీకు కళ్ళ చేత? ఓ వెహానయ్యారో ధర్మాలయ్యా పండగ ధరము చేపించారు. గారగారో పున్నాలయ్యో పున్నాలయ్యా ధర్మాలయ్యా ఎక్కడంటే కొడుకులు కలిగి కొడుకులు కలిగి కూతుళ్ళు కలిగి పాడి పంటలో చల్లంగుండి వారికి పెద్దవారి పెళ్లి కుమార్ గారు డాక్టర్ గారు ఉద్యోగం వచ్చి డాక్టర్ గారు ఉద్యోగం వచ్చి ఇద్దరు కొడుకులు ఒక కూతురు ముగ్గురు సంతానం. దేవుడు ఎల్లప్పుడూ.
ఇలా వంద రూపాయలతోటి ఎక్కడ బాబుని పొద్దుల్ని కుర్రాళ్ళని బాబు గారు గారు ఎక్కడ బాబుకి కొత్త.